Please subscribe to our YouTube channel.
Like and share this video.
మామూలుగా ఎప్పుడు ఏ దేన్ని గురించి మాట్లాడాలి అన్న ప్రశ్న రాదు. అక్కడ కూర్చుని ఎలా వస్తే అలా మాట్లాడుతుంటాను నేను, ఆ అమ్మవారు ఆమె పలికిస్తుంది అని. ఇవాళ కాళహస్తి మహాత్మ్యము అని శ్రీకాళహస్తి మహాత్మ్యం అని అడిగారు. ఎంత గొప్ప విషయం, నాకు చాలా ఇష్టమైనది. మా గురువుగారు నండూరు రామకృష్ణమాచార్యులు గారు పక్కన కూర్చొని, నీవు ఇంత పండితుడివి, ఇంత విద్వాంసుడివి, అప్పటికే అవధానాలు చేస్తున్నాను నేను. వారితో నా పరిచయం ఏర్పడేప్పటికీ నేను అవధానాలు చేస్తూ ఉన్నా. చాలా 13వ వయస్సు నుంచి 14 ఏళ్ల నుంచి అవధానం చేస్తున్నా. 22 వయస్సు అప్పుడు నాకు వారితో 24, 25 అప్పుడు వారితో పరిచయం ఏర్పడింది. 25 ఆ వయస్సులో. అప్పుడు వారు నా చేత ఇది రాయించారు, కాళహస్తీశ్వర శతకానికి వ్యాఖ్య రాయాలి, నువ్వు రాయగలవు అని వారు వెనకల నిలబడి నా చేత ఆ వ్యాఖ్య రాయించారు. ఆనాడు ఈ వ్యాఖ్యకు ఎంత ప్రాధాన్యం వచ్చిందంటే, ఐఏఎస్ చదివే వాళ్ళందరికీ, తెలుగు భాగం తీసుకున్న వాళ్ళందరికీ కాళహస్తి ఆ శతకము ఉన్నది. ఆ కాళహస్తీశ్వర శతకము ఉంటే అది చదవాలి అంటే నా వ్యాఖ్యానమే ఉండాలి. ఐఏఎస్ వాళ్ళందరూ నా వ్యాఖ్యానం చదివే ఆ రోజుల్లో పరీక్షలు రాశారు. ఇది గురుం ప్రకాశయేత్ ధీమాన్ అన్నట్టు గురుబుద్ధిర్ విశేషత అని నాకు ఒక ప్రత్యేక మార్గం చూపిన నండూరు రామకృష్ణమాచార్యులు గారు నడిపించారు. అటువంటి గురుపుత్రులు ఇక్కడ ఉండటం కూడా ఇవాళ చాలా సంతోషము. ఇక్కడ ఈ విషయం అడగటంలో కూడా ఏమిటి అంటే చాలా అద్భుతమైనటువంటి శ్రీకాళహస్తి మాహాత్మ్యము ఇంతింత అని చెప్పలేము, అంత గొప్పది శ్రీకాళహస్తి క్షేత్రము.
Please subscribe to our YouTube channel.
Like and share this video.